2024 సింహరాశి వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, ఆరోగ్యం, విద్య, కుటుంబం, అవమానం, వైవాహిక జీవితం ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయి? వారి యొక్క జీవితంలో వీటి విషయాలలో ఈ 2024లో ఏం జరగబోతోంది? ఈ వివరాలన్నింటినీ మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. సింహరాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం 2024 జనవరి నుంచి 2024 డిసెంబర్ వరకు ఎలా ఉండబోతోంది? ఎవరికి శుభం జరుగుతుంది? వారి అదృష్ట నక్షత్రాలు ఏం చెబుతున్నాయి? ఏ ఏ నెలలు కలిసొస్తుంది? ఎప్పుడు ఇబ్బందులుంటాయి? రాశి వార్షిక ఫలాలు తెలుసుకుందాం. సింహరాశి మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశి వ్యక్తులుగా పేర్కొంటారు. అయితే ఈ యొక్క సింహరాశి వారికి మనం చూసుకున్నట్లయితే గురువు ఏప్రిల్ నెలాఖరు వరకు భాగ్యస్థానంలో సంచరించి మే నెల నుంచి రాజ్యస్థానంలో సంచారం చేయటం జరుగుతుంది. శని ఈ సంవత్సరం అంతా కూడా కళత్ర స్థానంలో సంచారం చేయటం జరుగుతుంది. రాహు ఈ సంవత్సరం అంతా అష్టమ స్థానంలో సంచరిస్తాడు. కేతువు ధనస్థానంలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో శుభకార్య ప్రయత్నాలనేవి చాలా చక్కగా నెరవేరుతాయి. అది కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా తొందరగా ఈజీగా నెరవేరుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు ఏవైనా శుభకార్యాలకు సంబంధించిన ప్రయత్నాలు కనుక మొదలు పెట్టారంటే అవి ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా చక్కగా ముందుకు వెళ్లిపోతాయి. శుభవార్తలు కూడా వీరు వింటారని చెప్పొచ్చు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఈ సింహరాశి వారికి ఊహించని విధంగా ఆకస్మిక ధనలాభం అనేది రాబోతోంది. ఈ ధనలాభం వీరసలు ఇప్పుడు వస్తుంది మాకు అని చెప్పి అనుకోని రీతిగా, ఆ ఆలోచనలో కూడా లేని విధంగా వీరి యొక్క జీవితంలోకి ఆకస్మిక ధనలాభం అనేది కలగబోతోందని చెప్పుకోవచ్చు. నూతన వస్తు ఆభరణాలను ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలనేవి పూర్తవడం జరుగుతుంది. మీరు ఎలాంటి వస్తువులు కొనాలి అనుకుంటున్నారో, ఏవేవి కొనాలి అనుకుంటున్నారో, ఆభరణాలు కూడా ఎప్పటి నుంచో ఇవి మేము కొనుక్కోవాలి అని చెప్పి మీరు అనుకున్నవి ఇప్పుడు కొనుగోలు చేయటం జరుగుతుంది. ఇక అదే విధంగా ముఖ్యమైన కార్యాలనేవి మీరు పూర్తి చేస్తారు. 13/4/2024 నుంచి సంవత్సరాంతం వరకు కూడా కుటుంబ పరిస్థితులనేవి సంతృప్తికరంగా ఉండడం వల్ల మానసికంగా మీరు చాలా సంతోషంగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు కుటుంబంలో ఉన్నటువంటి సంతోషకరమైన ఆహ్లాదకరమైన పరిస్థితుల్ని ఆస్వాదిస్తూ మానసికానందాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులందరిలో కూడా మంచి సమన్వయంతో పాటు ఒకరితో ఒకరికి అవగాహన అనేది ఏర్పడడం వల్ల ఎటువంటి ఇబ్బందులు, గొడవలు లేకుండా ముందుకు వెళ్లడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో గుర్తింపు అనేది లభిస్తుంది. మీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రదేశంలో మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని గుర్తించడంతో పాటు మీ సహోద్యోగులు మీకు చాలా చక్కగా గౌరవ మర్యాదలు అనేవి ఇస్తూ ఉంటారు.
మీకు వారి యొక్క సహకారాన్ని అందించడం జరుగుతుంది. ఇక అదేవిధంగా మీరు చేసేటటువంటి వృత్తిలో కూడా మీ ఎదుగుదల అనేది మీకు కనిపిస్తుంది. మీరు చేసే వ్యాపారాదులలో మీకు ఊహించని లాభం అనేది కనిపించడంతో మీరు ఆర్థికపరమైన అభివృద్ధి చూస్తారు. ఈ సింహరాశి వారు నిన్నటి వరకు వాయిదా వేయబడిన కొన్ని పనులు ఇప్పుడు పూర్తి చేసుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. అయితే ఇతరులకు ఇబ్బంది కలుగజేసే పనులను మానుకోవాల్సి వస్తుంది. అదే జరిగితే మీరు చేసే ప్రతి పనిలో వ్యతిరేక ఫలితాలు కనబడతాయి. ఇక అదేవిధంగా 30/4/2024 నుండి 12/7/2024 వరకు కొద్దిపాటి అనారోగ్య బాధలతో సతమతమవుతారు. ఆరోగ్య సమస్యలు తొలగడానికి ఈ సంవత్సరం లలితాదేవిని పూజించటం చాలా మంచిది. ఎందుకంటే అనారోగ్య సమస్యల నుంచి మిమ్మల్ని మీరు బయట వేసుకోవడానికి, ఎటువంటి అనారోగ్య సమస్యలు మీ దరిదాపుల్లోకి రాకుండా ఉండడానికి మీరు చేయవలసింది లలితాదేవి యొక్క ఆరాధన. లలితాదేవిని పూజించటం ద్వారా మీకు అనారోగ్య సమస్యలు దరిచేరవు. అలాగే దుర్గాష్టకం కూడా మీకు చాలా మేలు చేస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఆవేశాలకు, కోపాలకు దూరంగా ఉండడం మంచిది. అనవసరమైన విషయాల జోలికి వెళ్ళకండి. ఒకవేళ మీరు ఏదైనా మీకు అనవసరం లేని విషయం, అలాగే మీకు సంబంధం లేని విషయాల జోలికి వెళ్లాల్సి వచ్చినప్పుడు అనవసరంగా మీరు అక్కడ ఆవేశం తెచ్చుకోకండి. కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోండి. లేని పక్షంలో మీది కాని గొడవ మీ తలకి చుట్టుకుంటుంది. గుండె సంబంధిత వ్యాధులు, బీపీ, షుగర్ విషయాల్లో జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది ఈ సింహరాశి వారికి ఈ 2024వ సంవత్సరంలో. ఇక అదేవిధంగా సింహరాశి వారికి స్థానచలన సూచనలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఈ సింహరాశి వారు వారు కోరుకున్నటువంటి ప్రదేశానికి వెళ్ళాలి అని, అక్కడ ఉద్యోగం చెయ్యాలి అని, వారు చేసే ఉద్యోగంలోనైనా వారికి ప్రమోషన్ వచ్చి ట్రాన్స్ఫర్ అయ్యి ఆ ప్లేస్కి వెళ్ళాలని ఎప్పటి నుంచో కోరికగా ఉన్నారు. అలాంటి స్థాన చలనం అనేది జరగబోతోంది. ఈ స్థాన చలనం వీరి యొక్క జీవితంలో అనేకానేకమైన మార్పుల్ని కూడా తీసుకురాబోతోంది. ఎందుకంటే ఈ క్రమంలోనే వీరికి నూతన వ్యక్తులు అనేవాళ్లు పరిచయం అవటం జరుగుతుంది. ఈ నూతన వ్యక్తుల పరిచయం అనేది ఈ సింహరాశి వారి జాతకాన్ని చాలా వరకు కూడా మార్చబోతోందని చెప్పుకోవచ్చు. వీరి ప్రభావం వీరి యొక్క లైఫ్ పైన చాలా వరకు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరిస్థితుల వల్ల మానసిక ఆందోళన కూడా స్థానచలనం వల్ల కలుగుతుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. ప్రయాణాల్లో వ్యయ ప్రయాసలు చాలా ఎక్కువవుతాయని చెప్పుకోవచ్చు. ఆకస్మిక ధన నష్టం కూడా ఏర్పడకుండా జాగ్రత్త వహించటం మంచిది. ఎలా అయితే డబ్బు వచ్చిందో అలాగే పోయేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. సో అలాంటి వాటి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. అనారోగ్య బాధలు తొలగించడానికి డబ్బు ఎక్కువ ఖర్చు చేయటం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్య విషయాల్లో కాస్త ముందుగానే జాగ్రత్త పడండి. తీర్థయాత్రలు చేస్తారు. దైవ దర్శనం అనేది ఉంటుంది. ఇక ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ప్రేమ వ్యవహారాల విషయాల్లో చికాకులు, గొడవలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క సింహరాశి జాతకుల యొక్క బిడ్డల విషయంలో ప్రేమ వ్యవహారాలనేవి కుటుంబాన్ని కొంత ఆందోళనకి గురిచేస్తాయి.
వారు ప్రేమించుకుని పెళ్లి చేయాలి అని చెప్పని అడగడమో, లేదా ప్రేమించుకున్న వాళ్లతో వెళ్ళిపోవడానికి సిద్ధపడడమో, లేదా ఎవరైతే వీరు అంటే సింహరాశి వారి పిల్లలు ఎవరినైతే ప్రేమించారో వారి యొక్క పెద్దలకు వీరికి గొడవలు జరగడమో, ఇలాంటి విషయాలన్నీ కూడా చికాకు తెప్పించేవిగా, గొడవలు తెచ్చేవిగా ఉండడం వల్ల ఈ యొక్క ఆగస్టు సెప్టెంబర్ నెలలు ఈ సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా కాస్త ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉంటే ప్రేమ వ్యవహారాలు, జీవిత భాగస్వామితో ప్రేమ జీవితం సింహరాశి వారికి ఈ సంవత్సరం బాగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. కొంచెం ఆవేశం తగ్గించుకోండి. వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి లాభాలు చేకూరుస్తారు. అలాగే రైతాంగం వంటి వారికి, ఈ రంగాలలో ఉన్నటువంటి వారికి ఆర్థిక లాభాలు తెచ్చిపెడుతుంది ఈ 2024. దైవ దర్శనంతో అన్ని సమస్యలు ఓ కొలిక్కి రావటం జరుగుతుంది. ఎక్కువ శాతం ప్రశాంతమైన వాతావరణాన్ని ఈ యొక్క సింహరాశి వారు కోరుకుంటారు. దానికోసం ఆధ్యాత్మికత వైపు నడవడం ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా భగవదారాధన చేస్తూ ఉంటారు. సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో చాలా వరకు కూడా సుఖం అనేది ఉంటుంది, సంతోషం అనేది ఉంటుంది. ఇక అదేవిధంగా మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. పేరు ప్రతిష్టలు కూడా లభించే సూచనలు ఎక్కువగానే ఉన్నాయి. ఆకస్మిక ధనలాభంతో వీరికి సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శుభవార్తలు వింటారు. శుభకార్యాలు ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఇక ఈ సింహరాశిలో పెళ్లిళ్లు కానటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి 2024 సంవత్సరం వివాహ యోగ్యమైనటువంటి కాలంగా చెప్పబడుతోంది. అదేవిధంగా ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే బిడ్డలు లేక బాధపడుతున్నారో వారికి కూడా శుభవార్తలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అప్పుల బాధల నుంచి బయటపడటంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది చూస్తారు. ఈ విధంగా ఈ సింహరాశి వారికి 2024 సంవత్సరం చాలా చక్కగా కలిసి రాబోతోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.